భక్తుడు ఏమంటున్నాడంటే, దేవునికి లోబడి ఉండండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడని చెప్తూ, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తారు అని యాకోబు భక్తుడు తెలియపరుస్తున్నాడు. దేవుని పిల్లలుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిన ఒక సత్యాన్ని ఏంటంటే, మొదటగా మనం దేవుని దగ్గరికి వెళ్ళేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి వెళ్తామో, ఎప్పుడైతే దేవునికి మొర్ర పెడతామో, అప్పుడు ప్రభువు మనల్ని చూసి, మన మనవులు ఆలకించి, మనకి అడిగే ప్రతి విషయంలో కూడా ప్రతి ఫలాన్ని ఇస్తాడు. మనం సమూయేలు గ్రంథం చూస్తే, మొదటి గ్రంథాన్ని మొదటి అధ్యాయం చూస్తే, అక్కడ ఒక తల్లి వేదనతో, బాధతో, చింతతో దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నదే. అయ్యా, నా పరిస్థితి ఇది, నాకు సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసింది. ప్రభు ఆలకించి, అంగీకరించి, అడిగిన ఈవును, అడిగిన తలంతును, లేకపోతే అడిగిన అవసరతను ప్రభు తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ కడవరి దినాల్లో జీవిస్తున్న మన జీవితాల్లో సమాధానం లేక, సంతోషం లేక, నెమ్మది లేక ఉన్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యాకోబు భక్తుల ద్వారా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మొదటగా మనకున్న సమస్య దేవునికి తెలియపరచడానికి సమయానికి ముందే దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని సన్నిధిలో ఏకాంతముగా, ప్రభువా, నాకున్న సమస్య ఇలాంటిది, నా సమస్య తీర్చండి అని మనం మొరపెడితే ప్రతి సమస్య నుంచి నీవు, నేను, మనందరము కూడా విడుదల పొందుకుంటాము.